రైతులకు వారసత్వంగా సంక్రమించే వ్యవసాయ భూముల విషయమై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి పంపకం ఒప్పందాల రిజిస్ట్రేషన్ ఛార్జీల విషయంలో మార్పులు చేస్తూ ఇటీవల మార్గదర్శకాలు జారీ చేసింది. తల్లి లేదా తండ్రి మృతి చెందితే వారసత్వంగా వ్యవసాయ భూముల హక్కుల కోసం ఇకపై రెవెన్యూ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణ చేయనవసరం లేదు. మార్కెట్ విలువ పది లక్షల లోపు ఉన్న భూములకు కేవలం వంద రూపాయల స్టాంపు డ్యూటీతో రిజిస్ట్రేషన్ చేసి వారసత్వ హక్కులు కల్పించేలా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. భూమి విలువ పది లక్షలు దాటితే వెయ్యి రూపాయల రుసుము రిజిస్ట్రేషన్ ఛార్జీ వసూలు చేయనుంది. దీంతో వారసత్వంగా సంక్రమించే రైతులకు వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీల భారం తగ్గనుంది. రిజిస్ట్రేషన్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. గతంలో సమస్యలు ఎన్నో ఉండేవండి భూముల విషయంలో. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక తల్లిదండ్రులు మరణించిన తర్వాత వారసులు తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసినప్పటికీ యాజమాన్య మార్పులు సకాలంలో జరగకపోవడంతో రికార్డుల్లో అస్పష్టత ఏర్పడింది. పట్టాదారు పాస్ పుస్తకాలు అందక రైతులు అనేక సమస్యలకు గురయ్యేవారు. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ రుసుము ఎక్కువ కావడంతో ఆసక్తి చూపేవారు కాదు. ఉదాహరణకు సుమారు పదిహేను లక్షల విలువైన భూమిని ముగ్గురు కుటుంబ సభ్యులు పంచుకుంటే ఒకరికే మినహాయింపు ఉండేది. మిగిలిన ఇద్దరిపై ఒక శాతం రిజిస్ట్రేషన్ రుసుం ఒక శాతం విధించేవారు. ఎవరికైనా ఎక్కువ భాగం వచ్చినప్పుడు మూడు శాతం వరకు స్టాంపు రుసుం చెల్లించాల్సిన పరిస్థితి ఉండేది. ఇది గ్రామాల్లో పెద్ద భారమయ్యేది. కార్యాలయాల వద్ద జాప్యం, కుటుంబ సభ్యుల మధ్య అసమ్మతి వంటి సమస్యలు వేలాది పిటిషన్లను తెచ్చాయి. దీంతో చాలామంది రైతులు కేవలం వంద స్టాంపు పత్రాలపై ఒప్పందాలు చేసుకుని భూములను తమ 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 భాగాలుగా పంచుకున్నారు. కానీ ఈ విధానం చట్టబద్ధం కాకపోవడంతో రికార్డుల్లో మార్పులు జరగకపోవడం, భూములను విక్రయించే సమయంలో కుటుంబ సభ్యులందరి సంతకాలు అవసరమవడంతో పాటు పలు పత్రాలు జత చేయాల్సి వచ్చేది. ఈ క్రమంలో సివిల్ వివాదాలకు దారితీసేది. రైతు తన సొంత భూమిని అమ్మాలన్నా, పూచీకత్తు పెట్టాలన్నా రికార్డులు సరిగా లేక ఇబ్బందులు ఎదురయ్యేవి. ప్రభుత్వం తాజా నిర్ణయంతో ఇటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కొత్త మార్గదర్శకాలు ప్రకారం ఇలా ఉన్నాయి. ప్రభుత్వం తాజా మార్గదర్శకాల మేరకు ఇంటి యజమాని మృతి చెందితే వారసత్వంగా లభించే వ్యవసాయ భూములపై హక్కులు పొందేందుకు కుటుంబ సభ్యులంతా అఫిడవిట్, లీగల్ హెయిర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పత్రం ఆధారంగా వారసత్వ హక్కులను పొందేందుకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చును. వారసత్వ వ్యవసాయ భూములను సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే యాజమాన్యం కొత్త వారసుల పేర్లలోకి మారుతుంది. రికార్డులు ఆటోమేటిక్గా సవరించబడతాయి కూడా. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ అవుతాయి. దీంతో భూమిపై చట్టబద్ధమైన హక్కులు తమవేనని రైతులు నిర్ధారించుకోగలరు కూడా. వారు భూమిని అమ్మాలన్నా, పూచీకత్తుగా పెట్టి అప్పు తీసుకోవాలన్నా ఎటువంటి అవరోధం ఉండదు. ఎటువంటి కోర్టు కేసులు, అదనపు రుసుములు అవసరం ఉండదు. ఈ విధానం చిన్న రైతులు, అట్టడుగు వర్గాల కుటుంబాల్లో పెద్ద ఉపశమనం కలిగించనుంది. గ్రామాల్లో తరచుగా తలెత్తే భూమి వివాదాలు కూడా ఈ విధానంతో తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా సర్వే రికార్డులు సరిగా ఉండడం వల్ల పంటలపై అందించే సాయం, భూ సంబంధిత ధృవపత్రాల జారీ, పంట నష్టం పరి పరిహారాలు వంటి అంశాలు సులభతరం అవుతాయి. ఈ విధానం వ్యవసాయ భూములకే మాత్రం వర్తిస్తుందని కోటబొమ్మాళి తహసీల్దార్ are Appalaraju తెలిపారు. ఇల్లు, స్థలాలు, భవనాలు, వాణిజ్య ఆస్తులకు ఈ నిబంధనలు వర్తించవని స్పష్టం కూడా చేశారు.